దేవుడి యొక్క రాకడను ఎదుర్కోవడం అంటే మామూలు విషయం కాదు. అది ఎంత సమర్పణతో కూడిందో అది వివరిస్తే ఈ రోజు నాకు పది రోజులు టైం చాలదు. ఈ రోజు నేను పట్టుకుంటే పది రోజుల దాకా వెళ్ళిపోతుంది అది, అంత సబ్జెక్ట్ ఉంది ఇప్పుడు. కానీ నేను చెప్పను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. కానీ నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మూడు విషయాలు పట్టుకొని ఆ జీవానికనాన్ని పొందుకొని దేవుడు బలిష్ఠుడైన దూత ద్వారా ఏడు ముద్రల గ్రంథాన్ని తీసుకొచ్చి పై ప్రకటనలో ఏడు ముద్రలు ఉన్నాయి. చదువుదామంటే చదివి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం పదధ్యాయం చదవండి. అది చదివి నేను ముగిసే ముగించేస్తాను.
బలిష్ఠుడైన వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని.
చూచితిని, ఇది ఇది ఈ ప్రకటన పదధ్యాయమే ఇది.
ఆయన మేఘము ధరించుకొని ఉండెను.
ఈ ఫోటో ఏదో అనుకుంటారు, తెల్లగా కనపడుతుంది, అందులో కళ్ళు కనపడుతున్నాయి, ముక్కు కనపడుతుంది, నోరు కనపడుతుంది, ఏదో ఫోటో పెట్టుకుని ఏంటి ఏం చేస్తున్నారు ఏం అర్థం కావట్లేదు. ఈ ప్రకటన పదధ్యాయమే ఈ మేఘములో ఉన్న బలిష్ఠుడైన దూత యొక్క స్వరూపము పంతొమ్మిది వందల అరవై మూడులో దిగొచ్చింది. కానీ క్రైస్తవుడు తెలుసా అంటే, అమ్మ సంఘాలు ఉన్నాయండి, మా పాస్టర్ గారు ఎప్పుడు చెప్పలేదు దీనికోసం చెప్పండి మరి. హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సు ఉండెను.
చదవండి. ఇంద్రధనుసుండెను, ఆయన ముఖము సూర్యబింబము వలె, ఆయన పాదములు అగ్ని స్తంభము వలె ఉండెను.
ఆయన ముఖము సూర్యబింబము వలె, ఆయన పాదములు అగ్ని స్తంభము వలె ఉండెను. ఆయన చేతిలో విప్పబడి ఉన్న ఒక చిన్న పుస్తకము ఉండెను.
ఆయన చేతిలో విప్పబడి ఉన్న చిన్న పుస్తకం ఉండెను.
ఆయన తన కుడి పాదము ఎడమ పాదము భూమి మీదను మోపి సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో సాగిలపడి
ఆయన కుడి పాదము సముద్రం మీదను ఎడమ పాదము భూమి మీదను మోపి సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో ఆర్భాటించెను.
ఆయన ఆర్భటించినప్పుడు ఏడు ఊరుములు
ఆయన ఆర్భాటించినప్పుడు ఏడు ఊరుములు వాటి వాటి శబ్దములు పలికాను. ఆ ఏడు ఊరుములు పలికినప్పుడు నేను రాయబోచుండగా ఏడు ఊరుములు పలికిన సంగతి ముద్ర వేయుము, వాటిని రాయవద్దని పరలోకముందు ఒక స్వరము చెప్పుట వింటిని. హల్లెలూయా. ఇప్పుడు తలరాయి పంతొమ్మిది వందల అరవై మూడులో సంఘం పైకి ఆ యొక్క బలిష్ఠుడైన దూతగా దిగి వచ్చి ఆ సంఘంతో ఐక్యమవుతూ ఉన్నాడు. నిజమైన దేవుని యొక్క సంఘం, నిజమైన నిజమైన దేవుని యొక్క విశ్వాసులు, ప్రకటన పన్నెండు అధ్యాయంలో ఉన్న దేవుని యొక్క నిజమైన సంఘం ఆ బలిష్ఠుడైన దూతతో ఐక్యమై, ఆ తలరాయితో కలిసి, ఆ యొక్క అపోస్తుల బోధన కలిగి, ఆ ప్రవక్తల యొక్క క్రమాన్ని కలిగి, ఇప్పుడు ఆమె గర్భంలో యేసుక్రీస్తు యొక్క జీవాన్ని, రక్తం యొక్క కణాన్ని పొందుకుంటా ఉంది. మీకు తెలుసా, యేసుక్రీస్తు యొక్క రక్తము యొక్క కణము నీలో రాకుండా నీ జీవితంలో మార్పు అనేది లేదు. నువ్వు బాప్టిజం పొందొచ్చు, లేకపోతే ప్రభురాత్రి భోజనం తీసుకోవచ్చు, బైబిల్ ఆ చివరి నుంచి చివరికి అప్పచెప్పొచ్చు. హల్లెలూయా.
ఎన్నో కార్యాలు చేయొచ్చు కానీ నీ జీవితం మారదు. ప్రపంచంలో మనుషుల యొక్క జీవితాలు ఎందుకు మారట్లేదంటే యేసుక్రీస్తు యొక్క నిజమైన జీవకణం మరియలోకి వచ్చినట్లుగా నీలోకి నాలోకి ఎప్పుడో కూడా రాలేదు. హల్లెలూయా. అందుకే ఎంత భక్తి చేసినా వాళ్ళ జీవితాలు మారవు. ఏంటంటే వాక్యం తర్వాత వాక్యం, ప్రసంగం ప్రసంగం వినేస్తున్నాడు ఇతను, ఏం మారట్లేదంటే మారడు అతను. అతని జీవితంలో మార్పును ఎంత పెద్ద బిషప్ అయినా, ఎంత పెద్ద పోప్ అయినా, ఎంత పెద్ద పాస్టర్ అయినా, యాభై సంఘాలు కట్టిన పాస్టర్ అయినా, వంద సంఘాలు కట్టిన పాస్టర్ అయినా, ఎంత పెద్దోడైనా సరే యేసుక్రీస్తు యొక్క జీవం అతనిలోకి రాకుండా మార్పు అనేది లేదు. చాలా మంది అంటారు దేవుడి దగ్గరికి ఎందుకు వస్తారండి, మాకు బిల్డింగ్ ఎత్తడని వస్తుందండి. దేవుడి దగ్గర ఎందుకు వెళ్ళేవంటే పెళ్ళికి వెళ్ళలేదండి, నాకు మంచి అమ్మాయిని చూపిస్తాడని పాస్టర్ గారు వచ్చానండి. ఒక అబ్బాయి అంటున్నాడు, ఆ పాస్టర్ గారు అంటే మంచి అమ్మాయిని చూపిస్తాడని వచ్చాడట. ఇంకొక ఆయన మా ఇంటి నిండా కష్టాలంటే బాబా కష్టాలన్నీ తీరిపోతాయని వచ్చాను. దెయ్యం మమ్మల్ని పీడించేస్తుందండి. ఆ దెయ్యం యొక్క శోధన పోవాలంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలని ఒక మంత్రి గారు చెప్పాడు, అందుకే వచ్చానండి. పిల్లలు లేరండి నాకు, దేవుడు పిల్లలు తను వచ్చాను. ఇల్లు లేదండి, ఇల్లు ఇస్తాడని వచ్చాను. కోవిడ్ వెళ్ళాలండి, ఏజా కావాలండి, దేవుడు ఇస్తాడని వచ్చాను. నాకు క్యాన్సర్ వచ్చిందండి, దేవుడు తగ్గిస్తాడని వచ్చాను. అంటే మనుషులు ఏదో ఒక అవసరాన్ని తీర్చుకోవడానికి దేవుడి దగ్గరకు వస్తున్నారు కానీ, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి వస్తున్నారు కానీ, నిజంగా నేను దేవుని యొక్క జీవాన్ని పొందుకోవాలి, పరిశుద్ధాత్మ పొందుకోవాలి, ఆయన మరియమ్మను కలిసినట్లుగానే నన్ను కలుసుకోవాలి అని ఒక దృక్పథముతో దేవుని దగ్గరకు వచ్చే వ్యక్తి లేడు. అలాగే ఎవరు వస్తారో తెలుసండి? ప్రకటన పన్నెండు అధ్యాయంలో ఉన్న సంఘం వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. నిజమైన తిరిగి జన్మించిన విశ్వాసులు వస్తారు. పరిశుద్ధాత్మ పొందుకోవడానికి ఆసక్తి ఎవరికి ఉంటుందంటే దేవుని యొక్క కుమారులకి కుమార్తెకు ఉంటుంది, అందరికి ఉండదండి. మా వ్యాపారం దీవించాలని వచ్చానండి, నాకు మంచి పెళ్లి జరగాలని వచ్చానండి, మాకు ఇల్లు కట్టాలని వచ్చానండి, అది ఇది అది ఇది ఏదో అవసరాలు తీర్చుకోవడానికే దేవుడు కావాలి తప్ప వాళ్ళ అవసరాలు తీర్చడానికే దేవుడు. మా దేవుడు అవసరం ఎవరు తీస్తారు? వీళ్ళకి అవసరాలు తీర్పుని వెళ్ళిపోయారు, టాటా బాయ్ బాయ్ చెప్పేశారు. మరి దేవుడు అవసరం ఎవరు తీస్తారు? దేవుడు అవసరం ఏంటంటే నీ హృదయంలో జీవించడం. ఆయనకి అవసరం ఏంటంటే నీ హృదయం ఆయన కావాలి. మరి హృదయం కావాలంటే అబ్బే నేనేమనండి, నాకు అది అవసరం లేదండి. హల్లెలూయా. అందుకే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు దేవుడు బలిష్ఠుడైన దూతగా ఈ కాలంలో ప్రవక్తను పంపించి, ఎందుకు ప్రవక్త వచ్చాడంటే నీకు తలరాయి యొక్క ప్రత్యక్షతనివ్వడానికి. అపోస్తులు పన్నెండు రెండు వేల సంవత్సరాల క్రితం అపోస్తులు వచ్చారు.
నాలుగు వేల సంవత్సరాల క్రితం ప్రవక్తలు వచ్చారు, ప్రవక్తల యొక్క క్రమాన్ని నేర్పించారు. రెండు వేల సంవత్సరాల క్రితం అపోస్తులు వచ్చారు, అపోస్తులు బోధన నేర్పించారు. ఇప్పుడు ప్రవక్త ఎందుకు వచ్చాడంటే తలరాయిని ప్రత్యక్ష చేయడానికి. ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయంలో ఆ తలరాయి, శిరస్సు మీద ఉన్న తలరాయి, ఆ తలరాయిని ప్రత్యక్షపరచడానికి, దేవుని సంఘానికి ఆ తలరాయిని ఇవ్వడానికి ఈ కాలంలో దేవుని యొక్క ప్రవక్త ఏలియాను పంపించి ఈ తలరాయిని ప్రత్యక్షపరిచాడు. హల్లెలూయా. నిజమైన సంఘం ఏం చేస్తుందంటే ప్రవక్తల క్రమం పొందుకుంది, అపోస్తుల బోధన పొందుకుంది, తలరాయిని పొందుకుంది. ఇప్పుడు ఆమె గర్భం దాల్చి యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని పొందుకుంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క రక్తం నీలోకి రావాలంటే ఈ కార్యాలన్నీ దాటి వెళ్ళాలి. ఇప్పుడు డినామినేషన్ ఏం చేస్తున్నా, డైరెక్ట్ యేసు దగ్గరికి వెళ్ళిపోయి రక్తం ఇచ్చే ప్రభువా, పరిశుద్ధాత్మ ఇచ్చే ప్రభువా, వరం ఇచ్చే ప్రభువా, నన్ను దీవించే ప్రభువా, నన్ను ఆశీర్వదించే ప్రభువా అని ఆ దొడ్డిదారులు వెళ్ళిపోయి తెచ్చేసుకుంటున్నారట. దొడ్డిదారులు తెచ్చి వెళ్ళిపోయి తెచ్చేసుకోవడం వల్ల ఉపయోగం లేదు, అది అక్కడితోనే అక్కడితోనే ఆగిపోతుంది. కానీ నిజమైన సంఘము దేవుడి దగ్గర మొరపెట్టి ఖచ్చితంగా ప్రభురాత్రి భోజనాలు పాల్గొని, మీరు అపోస్తుల బోధ ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు అపోస్తుల బోధ ప్రకారం ప్రభురాత్రి భోజనం చేస్తున్నారు. అపోస్తుల బోధ ప్రకారం మరలా కొద్ది సేపట్లో పాదపరిచర్య చేస్తారు. అపోస్తుల బోధ ప్రకారం ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందారు. అపోస్తుల బోధ ప్రకారం ఈ మూడు కార్యాలు అయిన తర్వాత త్వరలో పరిశుద్ధాత్మ బాప్తిజం కూడా పొందుకుంటారు. పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకున్న వ్యక్తి ఈ తలరాయిని కలుసుకుంటాడు. ఈ తలరాయిని కలుసుకునే అర్హత ఏంటంటే పరిశుద్ధాత్మ బాప్తిజం. పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకోకుండా ఎవరి తలరాయిని కలుసుకోలేరు, క్రీస్తుని కలుసుకోలేరు. క్రీస్తుని కలుసుకునే అర్హత ఏంటంటే పరిశుద్ధాత్మ బాప్తిజం. పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకునే ప్రాసెస్ ఏదంటే మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతి ఒక్కడు యేసుక్రీస్తు బాప్తిజం పొందాలి, ప్రభురాత్రి భోజనం చేయాలి, ఇక్కడ పాద పరిచర్య చేయాలి. ఈ కార్యాలన్నీ చేసిన తర్వాత ప్రవర్తన యొక్క క్రమాన్ని పొందుకొని ఇప్పుడు క్రీస్తుని కలుసుకుంటాం. మనం వెళ్ళే దారిలో ఉన్నాం. హల్లెలూయా. క్రీస్తుని కలుసుకునే దారిలో మనం ఉన్నాం. క్రీస్తుని కలుసుకోగానే మనం రూపాంతరపరచబడి క్షయత అక్షయతను ధరించుకుని మధ్యాకాశంలోకి వెళ్తాం. అందుచేత నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క నిజమైన సంఘం యొక్క క్రమంలో మనం వెళ్ళినప్పుడు ఆ వాక్యం ద్వారా కట్టబడి చక్కగా క్రీస్తును పొందుకొని మధ్యాకాశంలోకి వెళ్ళడానికి దేవుడిని ఏర్పాట్లు చేశాడు మనకి. హల్లెలూయా. కానీ సంఘం ఇవన్నిటిని పక్కన పెట్టేసి డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. చూడండి, ఒక ముఖ్యమంత్రిని కలుసుకోవాలనుకోండి, ఒక సామాన్యుడు ముఖ్యమంత్రిని కలుసుకోవాలని డైరెక్ట్ వెళ్ళిపోతే కలిసి చేస్తాడా? ఆ ఆర్డర్ ఇచ్చేస్తాడండి. ఇప్పుడు నువ్వు ఈ గ్రామంలో ఈ పట్టణానికి చెందావు అని చెప్పి నిన్ను వాకప్ చేసేది ఎవరిని వాకప్ చేస్తారో తెలుసు ఫస్ట్ కాకుండా ఈ గ్రామం యొక్క కలెక్టర్ని వాకప్ చేస్తారు. కలెక్టర్ దగ్గర నుంచి ఒక కలెక్టర్కి ఇన్ఫర్మేషన్ తెలియకపోతే ఆ ఆ యొక్క ఎమ్మెల్యే దగ్గరికి వస్తారు. ఎమ్మెల్యేకి ఇన్ఫర్మేషన్ తెలియకపోతే ఎంపీ దగ్గరికి వెళ్తారు. ఎంపీకి ఇన్ఫర్మేషన్ తెలియకపోతే అప్పుడు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తారు. అంటే ఇంత ఇంత ప్రాసెస్ ఉంది. ముందు కలెక్టర్ని కలుసుకుని, ఎమ్మెల్యేని కలుసుకుని, ఎంపీని కలుసుకుని, ఎంపీ ద్వారా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాలి.
అంతే తప్ప డైరెక్ట్గా వెళ్ళిపోతానంటే ఎవడకు దొరకదు, అపార్ట్మెంటే దొరకదు. అలాగే దేవుని దగ్గరికి కూడా ఈ లోక సంబంధమైన కార్యాలను ఇంత ప్రాసెస్ ఉంది కదా, మరి పరలోక సంబంధమైన ప్రాసెస్ మరి డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నట్టు ఎలా సెట్ అవుతుంది? ఈరోజు చాలా మంది పాస్టర్లు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు దేవుడి దగ్గర. ప్రవక్త వద్దట, సంఘం వద్దట, వాక్యం వద్దట, తలరాయి వద్దట, అపోస్తులు బోధ వద్దట, డైరెక్ట్గా బైబిల్ ఎట్టుకుని దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడండి ఈ వ్యక్తి. ఎంత మోసం చేస్తున్నారండి ఈరోజు దొంగ పాస్టర్లు. అందుకే ఇరవై మూడు అధ్యాయంలో అంతలా తిడుతున్నాడు దేవుడు పొద్దుట. ఎందుకు తిట్టాడు అనుకున్నారు? అసలైన క్రమాన్ని విడిచిపెట్టేసి ఇలా జీలకర్రలోను సోపులోను ఆ దశం భాగాలు ఎదుగుతున్నారు, కానీ నిజమైన క్రమాన్ని విడిచిపెట్టేశారు ఈరోజు పాస్టర్లు. ఆ పాస్టర్ల వెనకాల గొర్రెల వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. అక్కడ నిజం జరుగుతుందా, సత్యం జరుగుతుందా, వాక్యం జరుగుతుందా, దేవుడు చెప్పిన విధానం అక్కడ జరుగుతుందా లేదా చెక్ చేసుకుని పరిశీలించుకుని అందులో నడిచే విధానం ఈరోజు మనిషి దగ్గర కనపడతలా. అందుచేత నా ప్రియమైన సహోదరులారా, మీరు జాగ్రత్తగా, మీరు ఆ పరలోకం వెళ్ళే క్రమంలో ఉన్నారు. మీరు ఇప్పుడు యేసుక్రీస్తునామములో బాప్తిజం పొందారు, చక్కగా ప్రభురాత్రి భోజనం తీసుకుంటా ఉన్నారు, పాద పరిచర్య చేస్తూ ఉన్నారు, తర్వాత క్రీస్తును కలుసుకునే స్టేజ్లోకి వెళ్ళబోతా ఉన్నారు. ఖచ్చితంగా అలాంటి స్థితిలోకి మనం అందరం కూడా వెళ్ళి ఎటువంటి పరిస్థితులు కూడా వాక్యం నిర్లక్ష్యం చేయకుండా, నిర్ణయం తీసుకున్న దాన్ని వెనక్కి వేయకుండా, అననీయ సప్పీర వల్ల మనం బ్రతుకు కాకుండా ఖచ్చితంగా నిర్ణయం మీద నిలబడి, ఆ ప్రమాణం మీద నిలబడి, వాక్యం మీద నిలబడి, ఆ కట్టుబడి మనం ఎప్పుడైతే మన జీవితాన్ని కట్టుకుంటామో ఆ కట్టుబడిన జీవితమే మన జీవితాన్ని కడతాది. దేవుడు ఖచ్చితంగా అలా మన జీవితాలు కట్టాలని మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. అందరూ కూడా మోకరించి చిన్న ప్రార్థన చేయండి. మోకరించి చిన్న ప్రార్థన చేయండి. మోకరించి ప్రార్థన చేయండి. ప్రభురాత్రి భోజనం తీసుకున్న గడియలో మనం వచ్చాం. దేవుడు మన జీవితంతో మాట్లాడాడు. ఖచ్చితంగా మన జీవితాలు అననీయ సప్పీర వలె ఉండకూడదు. సమర్పించుకున్న జీవితాన్ని వెనక్కి తీసుకోకూడదు. నాగటి మీద చేయి వేసి వెనక్కి చూసేవాడు నాకు పాత్రుడు కాదని దేవుడు చెప్పాడు. ప్రమాణం చేసి దాన్ని వెనక్కి తీసుకుంటే చాలా ప్రమాదమైనది. అందుచేత నా ప్రియమైన సహోదరులారా, ప్రతి ఒక్కరు మోకరించండి. ఎవరు కూడా చూడొద్దు. ఒకవేళ చూస్తే ఇక్కడ అనేక మంది దెయ్యాలు తిరుగుతూ ఉంటాయి. ఎవరైతే కళ్ళు తెరిచి చూస్తున్నారో కళ్ళు తెరిచిన వాళ్ళకి వెళ్ళిపోతాయి ఇవి. మీకు తెలియదు, అంధకారంగా అనేకమైన దెయ్యాలు ఉంటాయి. ఎవరు కూడా కళ్ళు తెరిచి చూడొద్దు. మోకరించి, అందరూ కూడా మోకరించాలి. ఇది మోకరించవలసిన గడియ. దేవుడు మనతో మాట్లాడాడు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా చిన్న ప్రార్థన చేయండి. మీ హృదయాల్లో చిన్న ప్రార్థన చేయండి. ఎవరు మౌనంగా ఉండొద్దు. దేవుడు పూర్వకం మీతో మాట్లాడాడు. దేవుడు పూర్వకం మీతో మాట్లాడాడు. ఖచ్చితంగా ప్రభువా, నేను నీ నేను నీలా మారాలి ప్రభువా, ఆ బీజకణం నాలో రావాలి ప్రభువా. ఉన్న రక్తం నన్ను తరుముతా ఉంది, నా పాపం నన్ను తరుముతా ఉంది ప్రభువా. నా అతిక్రమం అంతా సంచిలో ముద్రించబడి ఉంది, నేను చేసిన దోషమంతా భద్రంగా నా హృదయంలో దాయబడి ఉంది ప్రభువా. నేను దాని నుంచి తప్పించుకోలేను, నిన్ను నిన్ను దాటుకుని నేను దాక్కుని ఉండలేను ప్రభువా. నా పాపాలంతా బట్టబయలు చేసే దేవుడు నీవు ప్రభువా. దానిని బట్టి నేను నేను తప్పించుకోలేనన్న సంగతి నాకు అర్థమైంది. ఆ యొక్క సంచిలో ముద్రించబడిన పాపమంతా తీసి బయటికి నెట్టివేసేవాడు నీవే ఉన్నావు ప్రభువా. నాకు సహాయం చేయండి ప్రభువా. ఎంతమంది ప్రార్థిస్తున్నారండి? ప్రభువా, నా రక్తం నన్ను తరుముతుంది, నీ మీద ఒట్టు పెట్టుకున్న మరీ చెప్తా ఉన్నావు, నా రక్తం నన్ను తరుముతుందని, నా పాపం నన్ను అంటాడుతుందని, అతిక్రమం నాలో ముద్రించబడి ఉన్నదని. నేను దాని నుంచి తప్పించుకోలేను ప్రభువా. ఏ మనిషి కూడా దాని నుంచి తప్పించుకోలేడు ప్రభువా. ప్రభువా నన్ను క్షమించండి తండ్రి, ప్రభువా నన్ను క్షమించండి ప్రభువా. ఓహో దేవా, అహో దేవా, నేను మారు మనసు పొందుకున్నాను, యేసుక్రీస్తు నామ బాప్తిజం పొందుకున్నాను, ఈ ప్రవక్తల యొక్క క్రమంలోకి వచ్చి ఉన్నాను, ఓ ప్రభు అపోస్తుల క్రమంలోకి వచ్చి ఉన్నాను, తలరాయిని కలుసుకోవడానికి వెళ్తా ఉన్నాను ప్రభువా. ఈ మూడు కార్యాలు నా జీవితంలో జరుగుతూ ఉన్నాయి, నేను నీ వద్దకు వస్తా ఉన్నాను. ఓ ఆ బీజకణం నాకు కావాలి ప్రభువా, రక్తకణం నాలో కలవాలి ప్రభువా. ఆ రోజు యాకోబుని కలిసినట్లుగా, ఒకరోజు మరియని కలిసినట్లుగా ఈ రోజు ప్రభువా నన్ను కలవడానికి సిద్ధపడతా ఉన్నావు నాకు అర్థమవుతా ఉంది ప్రభువా. నీ యొక్క రక్తము బీజకణం లేకుండా నేను ఎక్కడా కూడా తప్పిపోలేను ప్రభువా. నీ బీజకణం లేకుండా నేను తప్పిపోలేను ప్రభువా. నీ బీజకణం వస్తే నాలో మార్పు జరుగుతుంది. నీ బీజకణం వస్తేనే నేను ప్రభువా గర్భం దాల్చి యేసుక్రీస్తుకు జన్మనివ్వగలుగుతాను, యేసుక్రీస్తులా మారగలుగుతాను, యేసుక్రీస్తులా జీవించగలుగుతాను, యేసుక్రీస్తులా మొరపెట్టగలుగుతాను, యేసుక్రీస్తు వలె ప్రేమ కలిగి ప్రభు విశ్వాసముతో ఓ దేవా నేను జీవించగలుగుతాను ప్రభువా. నీలా జీవించాలంటే.